మాజీ సర్పంచ్ సూదుల దేవేందర్ జ్ఞాపకార్థం కబడ్డీ పోటీలు. వరంగల్ జిల్లా రాయపర్తి మండలం buranpally గ్రామంలో సోమవారం మాజీ సర్పంచ్ సూదుల దేవేందర్ జ్ఞాపకార్థంగా గ్రామ శివారులోని యువకులకు కబడ్డీ పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
అర్థం చేసుకోరు. ఏ దూరం దూరం దూరం, ఏ దూరం.
ఓ రా అన్న, కొంచెం వెనకకుండా ఇటు.
నేను చూసుకోవాలి కారా బోనస్ అది ఎట్లా?
హరీష్ అవుట్.
కాదు, మెల్లగా ఆడుకోరి. ఏ తొందర లేదు, చిన్నగా ఆడుకోరి.
ఈరోజు మన buranpally ఎన్నో సంవత్సరాల నుంచి గత మన ఎన్నో ఈ వరంగల్ జిల్లాలో ఎన్నోసార్లు మన డిస్టిక్ లెవెల్లో కూడా మన buranpally గ్రామం ఆదర్శంగా కబడ్డీ అనేది చాలా ప్రత్యేకం. సో దానికి దేవేందర్ గారు ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా చాలామందికి చేశాడు, ఉపయోగంగా ప్రతి యూత్కు ఎంకరేజ్మెంట్ చేసేది. సో ఈసారి ఆయన గుర్తుగా మళ్ళీ ఒకసారి దాన్ని పునఃప్రారంభిద్దామని కబడ్డీని మళ్ళీ ఈసారి అందరి దృష్టికి తీసుకొచ్చి మళ్ళీ ఈరోజు అందరం సంతోషంగా చేయడం జరుగుతుంది. దీంట్లో అందరం చాలా ఉన్నోళ్ళందరూ మా విలేజ్ వాళ్ళే. సో అందరు హ్యాపీగా దీన్ని కంప్లీట్ చేస్తామని సంక్రాంతి పండుగ జరుగుతుంది.
శుభాకాంక్షలు. యూత్ పిల్లలైనా మన మార్గదర్శి యూత్, ఏది మిత్రమండలి యూత్, వీళ్ళందరూ ఐక్యతంగా పనిచేసి మా మాజీ సర్పంచ్ సూదుల దేవేందర్ గారికి జ్ఞాపకార్థంగా ఈ ఆటలు నిర్వర్తించడం వలన మాకు చాలా సంతోషం ఉన్నది. క్రమక్రమం నెక్స్ట్ ఇయర్ కూడా ఇట్లే ఆటలు పెట్టిస్తాం వారి పేరు మీద. ఎప్పటికీ విలేజ్ మొత్తం ఇట్లా కలిసి పనిచేసుకుంటూ ఉండాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. ముందుగా అందరికీ మకర సంక్రాంతి మరియు భోగి శుభాకాంక్షలు. మేము buranpally గ్రామస్తులం, రాయపర్తి మండలం, జిల్లా వరంగల్. మా నాన్న పేరు మీద, మాజీ సర్పంచ్ సూదుల దేవేందర్ గారి పేరు మీద, జ్ఞాపకార్థం పేరు మీద మేము we are conducting kabaddi పోటీలు. యూత్ అంతా ఐకమత్యంగా ముందుకు నడుచుకొని వచ్చి ఈరోజు కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది మాకు. ఇది చాలా మంచిగా జరగాలి. ఇక ముందు మా నాన్న పేరు మీద చాలా జ్ఞాపకార్థాలు, పోటీలు, క్రీడలు జరగాలని కోరుకుంటున్నాం మేము. ఇది కండక్ట్ చేసిన యూత్కి మరియు గ్రామస్తులకి అందరికి కూడా నా వందనాలు. అందరికీ స్వాగతం, సుస్వాగతం. We declare the sports start.
సభ్యులకు, గ్రామ సభ్యులకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ నిశ్శబ్దంగా ఆడుకోగలరు, ఏ గొడవ లేకుండా ప్రశాంతంగా ఆట ముగించగలరు. సూదుల దేవేందర్ జనవరి 13, 2025 ఆయన జ్ఞాపకార్థంగా ఈ పోటీలు.